మాచిపత్రి ఒక రకమైన మందు మొక్క. దీని శాస్త్రీయనామం ఆర్టిమీసియా వల్గారిస్, ఆర్టమీసియా వల్గారస్. ఇది ఆస్టరేసి కుటుంబానికి చెందినది. మాచిపత్రి మాచిపత్రి చెందినది. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రపూజ క్రమములో ఈ ఆకు ఒకటవది. ఈ పత్రి చెట్టు యొక్క శాస్త్రీయ నామం ఆర్టమీసియా వల్గారస్. లక్షణాలు: ఈ ఆకు లేత పచ్చ రంగులో ఉంటుంది. ఆకారం సూదికొనలతో ఉంటుంది. పరిమాణం మధ్యస్థం. ఈ చెట్టు చిన్న మొక్కగా పెరుగుతుంది. సువాసన వెదజల్లే బహువార్షిక గుల్మం. అనేక తమ్మెలుగా చీలిన వివిధ ఆకారాలు గల సరళ పత్రాలు. భిన్నపుష్టి శీర్షవద్విన్యాసంలో అమరి ఉన్న తెలుపు రంగు పుష్పాలు. ఊలు వంటి నూగున్న రక్షక పత్రాలు. వైద్య గుణాలు. ఈ పత్రి యొక్క ఔషధ గుణాలు. ఈ ఆకుని పసుపు, నువ్వుల నూనెతో కలిపి నూరి ఆ ముద్దను చర్మ వ్యాధులు ఉన్న చోట రాస్తే త్వరగా వ్యాధి నివారణ అవుతుంది. వాత రోగాలు. ఇది నేత్ర సంబంధ రోగాలకు అద్భుత నివారిణి. మాచి పత్రాన్ని నీళ్లలో తడిపి కళ్లకి కట్టుకుంటే నేత్రవ్యాధులు నయమవుతాయి. సువాసన గుణం. ఈ పత్రి సుగంధభరితంగా ఉంటుంది. ఇతర ఉపయోగాలు. ఈ పత్రితో ఉన్న ఇతర ఉపయోగాలు: 1. వ్రణాలు, క్రిమిహారి, దద్దుర్లు, వాత రోగాలు, నులిపురుగులను తగ్గిస్తుంది. 2. అతి దాహాన్ని హరిస్తుంది. 3. కొన్ని రకాల జ్వరాలను కూడా ఇది తగ్గించగలదు. ఆయుర్వేదంలో ఈ పత్రి ఉల్లేఖన ఆయుర్వేదంలో ఉంది. ఇది నేత్రవ్యాధులు, రకాల జ్వరాలను, వాత రోగాల నివారణకు ఉపయోగపడుతుంది.